డ్రాగన్ గా మ్యాన్ ఆఫ్ మాసెస్ లుక్ ఎలా ఉంటుందో మోషన్ పోస్టర్ లో ఎప్పుడో చూపించాడు ప్రశాంత్ నీల్. కానీ అది ఇందులో హీరో అసలు లుక్ మాత్రం కాదు, కేవలం ప్రమోషన్ లో భాగంగా వర్కింగ్ టైటిల్ లానే ప్రమోషనల్ లుక్ అది. మరి డ్రాగన్ గా ఎన్టీఆర్ అసలు లుక్ ఎలా ఉంటుందో మే ఇరవైనే తెలబోతుందా? బర్త్డే రోజే తన లుక్ ని రివీల్ చేసే అవకాశం ఉంది. బేసిక్ గా తన లుక్ ఎలా ఉంటుందా అని ఫ్యాన్స్ ఎదురు చూడడం కామన్. కానీ తన లుక్ కోసం పుష్పరాజ్ ఎదురు చూస్తున్నాడు. ఎన్టీఆర్ లుక్ తెలితే తప్ప తను ఒక నిర్ణయానికి వచ్చేలా లేడు. ఇంతకీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి రెండు హిట్లు పడ్డాక ఎన్టీఆర్ తో వచ్చిన కొత్త టెన్షన్ ఏంటి? ఎందుకు తన లుక్ కోసం ఈ హీరో అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు? Have a look.
Man of masses N T R బర్త్డేకి ఒకరోజు ముందు డ్రాగన్ ప్రోమో రాబోతుంది. మోషన్ టీజర్ ముందే వస్తుందన్నారు, కానీ అది టీజర్తో కలిపి రాబోతుంది. మే పంతొమ్మిదిన తన బర్త్డే సందర్భంగా ఈ సినిమా టైటిల్తో పాటు మోషన్ టీజర్ ప్రోమోతో కలిపి సాలిడ్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది ఫిలిం టీం. అయితే ఈ టీజర్ కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కంటే కూడా ఎక్కువగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఎన్టీఆర్ మీసం తీసేసిన లుక్తో వార్ టూలో కనిపిస్తాడని అందరికీ తెలుసు, ఎందుకంటే తను సెట్లో ఆ లుక్తో కనిపించాడు కాబట్టి. అలా అని అదే తన అసలు లుక్ అనుకోలేం, కాకపోతే ఒక అంచనాకు మాత్రం రావచ్చు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీలో తన లుక్ ఎలా ఉంటుందో సెట్లో తన లుక్తో రివీల్ అయింది. లీక్ అయిన షూటింగ్ సీన్ తాలూకు వీడియోలో లీక్ ఉంది కాబట్టి పాన్ వరల్డ్ ప్రాజెక్ట్లో తన లుక్ ఇదని ఎప్పుడో తేలింది. ఇక రామ్ చరణ్ పెద్దిలో ఎలా ఉంటాడో పోస్టర్తో పాటు ప్రోమోని వదిలి బుచ్చిబాబు సనా ఎప్పుడో మెగా ఫ్యాన్స్కి కిక్కిచ్చేశాడు. సో పాన్ ఇండియా హీరోల్లో ఆల్మోస్ట్ అందరి లుక్ రివీల్ అయింది. The రాజాసాబ్లో ప్రభాస్ లుక్, ఫౌజీలో తన గెటప్ ఎలా ఉంటుందో తేలింది. స్పిరిట్లో మాత్రం తను ఎలా ఉంటాడో తేలలేదు. అసలు ఆ ప్రాజెక్ట్ ఇంకా లాంచ్ కాలేదు కాబట్టి ఇప్పుడిప్పుడే తన లుక్ రివీల్ అయ్యే ఛాన్స్ లేదు. సో ఈ మొత్తం లిస్ట్లో మిగిలింది ఎవరైనా ఉన్నారంటే అది ఐకాన్ స్టార్ అల్లు అర్జునే. తను అట్లీ మేకింగ్లో ఆరు వందల కోట్ల బడ్జెట్తో పాన్ ఇండియా మూవీ ప్లాన్ చేసుకున్నాడు. సూపర్ హీరో లాంటి జోనర్ని టచ్ చేయబోతున్నాడు. అందుకే తన లుక్ విషయంలో క్లారిటీ కోసం ఫిలిం టీం ఇంకా లుక్ టెస్టులతో ఫిక్స్ అయిందట. అయితే ప్రభాస్, యాష్, ఎన్టీఆర్ ఈ ముగ్గురు పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ అవ్వటమే కాదు, నార్త్ ఇండియాలో మాస్ ఫాలోయింగ్ తెచ్చుకోవటానికి కారణం పాన్ ఇండియా హిట్ల తర్వాత కూడా ఊర మాస్ పాత్రలు వేయటమే. ఎన్టీఆర్ అయితే దేవరతో నార్త్ మాస్ అండ్ ఆడియన్స్లోకి చొచ్చుకెళ్లాడు. అందులో తన లుక్ కూడా మాస్కి బాగా కనెక్ట్ అయింది. అందుకే డ్రాగన్ లుక్ వచ్చాక అప్పుడు తన లుక్లో ఏమైనా మార్పులు అవసరమైతే వాటిని రీసెట్ చేసి బయటకు వదలాలనుకుంటున్నాడట బన్నీ. అసలు ఎన్టీఆర్తో పోల్చుకోవాల్సిన అవసరం తనకు లేకున్నా ఎందుకు తన జోడీ కట్టిన జాన్వీతోనే బన్నీ జోడీ కట్టాలనుకోవటం, తనతో డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్తో పాటు దేవరటు పనుల్లో బిజీ అయిన కొరటాల శివని కలవటం, ఇవన్నీ ఎన్టీఆర్ ఎటు వెళితే అదే దారిలో బన్నీ నడుస్తున్నాడనే డౌట్లకు కారణమయ్యాయి. ఇప్పుడు లుక్ టెస్ట్ చేసిన ఫుటేజ్ని రివీల్ చేయబోతే మే ఇరవై తర్వాతే చూద్దామన్నాడట బన్నీ. ఆ మాటనే ఇటు డ్రాగన్తో కనెక్ట్ చేసి ఇలా ప్రచారం పెంచారు.